హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం అక్రమంగా భూములు కేటాయించింది కొంతమంది స్వామీజీలకి అంటూ ప్రస్తుత సర్కార్ చెప్తోంది. దానిలో భాగంగా స్వరూపానందేంద్ర స్వామికి విశాఖపట్నంలో ఇచ్చిన 15 ఎకరాల భూమిని వెనక్కి తీసుకోవడానికి సంబంధించి ప్రభుత్వం నిర్ణయించింది. సో ఆ స్వామి అక్కడ ఆశ్రమం లేదా వేద పాఠశాల నిర్మాణం కోసం ఆ స్థలాన్ని తీసుకున్నట్లుగా చెప్తున్నారు. బట్ అక్కడ ఏదో మసాజ్ సెంటర్లు ఇంకా ఏదో ఇంకా ఏదో పెడుతున్నారంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాసిన వార్తల మేరకు ఆ స్వామీజీ పైన, మఠం పైన ఒక దుష్ప్రచారాన్ని ఆర్గనైజ్డ్గా చేస్తున్నట్లుగా అర్థమవుతుంది. దానిలో భాగంగానే కూటమి సర్కారు కూడా స్వరూపానందేంద్ర పైన కక్ష కట్టి మరీ ఆ భూముల రద్దుకు సంబంధించిన నిర్ణయం తీసుకుంది. అలాగే తిరుమలలో కాటేజ్ అంశానికి సంబంధించి కూడా కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. సో ఈ అంశాన్ని ఇప్పుడు ప్రస్తావించడం వెనుక ఉద్దేశం ఏంటంటే, స్వరూపానంద స్వామికి ఏ నిబంధనల మేరకు ఎంత రేటుకు భూమి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో అదే ధరకు భూమి, అదే నిబంధనల ప్రకారం, అదే జీవోల ప్రకారం వేరే స్వామీజీలకు కూడా భూములు ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక్కడ నేను ఆ స్వామీజీల పేరుని కోట్ చేయదలుచుకోవట్లేదు. బట్ సేమ్ డైరెక్షన్లో సేమ్ గైడ్లైన్స్ ప్రకారం మిగతా స్వామీజీలకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బాగా పాపులారిటీ ఉన్న, బాగా పేరున్న పెద్ద స్వామీజీలకు కూడా భూమి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఇచ్చింది. బట్ కూటమి సర్కారు వాళ్ళకి సంబంధించిన భూమి రద్దుకు సంబంధించి ఆలోచన చేయట్లేదు. కూటమిని మోస్తున్న మీడియాకు కూడా అవేమీ కనపడట్లేదు. సేమ్ టైం తిరుమల కాటేజీలకు సంబంధించిన వ్యవహారంలో కూడా ఇంకా చాలా అక్రమ నిర్మాణాలు, ఇంకా చాలా మఠాలు కూడా నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు చేపట్టాయంటూ చాలా మఠాలకు నోటీసులు ఇచ్చారు. కానీ స్వరూపానందేంద్ర స్వామి మఠానికి మాత్రమే కూల్చివేతల వరకు వెళ్ళారు. వాటిపైన కేసులు కూడా నడుస్తున్నాయి. సో ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ మొత్తం ప్రస్తావన ఇప్పుడు నేను ఇక్కడ ఎందుకు చేస్తున్నాను అంటే, ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సొంత జిల్లాలో varadaiahpalem అనే ఒక ప్రాంతంలో kalki ashramam నిర్మాణం జరిగింది. ఈ kalki ashramam నిర్మాణం జరిగి చాలా సంవత్సరాలు అవుతుంది, దాదాపు 2 దశాబ్దాలు అవుతున్నట్టుంది ఈ ఆశ్రమం నిర్మాణం జరిగి. ఈ ఆశ్రమ నిర్మాణానికి సంబంధించి తీసుకున్న భూములలో, ఈ ఆశ్రమ నిర్మాణానికి సంబంధించిన తీసుకున్న భూములలో అక్కడ జరిగిన నిర్మాణాలలో దళితులకు సంబంధించిన భూములు ఉన్నాయి. దళిత రైతులకు ప్రభుత్వం అసైన్మెంట్ పేరుతో ఇచ్చిన భూముల్లో ఆ భూముల్ని kalki ashramam తీసుకుని అక్కడ ఆలయాన్ని నిర్మాణం చేసింది. సో ఇప్పుడు ఆ ఆశ్రమం లోపలికి ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు కాదు, ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కూడా వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటూ అక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. ఈ ఆశ్రమం ఓపెనింగ్ సందర్భంగా కొంతమంది మరణించారు. ఆ మరణించిన వాళ్లకు ట్రస్ట్ వైపు నుంచి ఆర్థిక సాయం అందిందా అంటే కనపడదు. సో అక్కడికి రెవెన్యూ అధికారులు వెళ్ళాలంటే కూడా వాళ్ళ పర్మిషన్ లేకుండా వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఒక ప్రైవేట్ ప్లేస్గా మార్చేశారు దాన్ని, ఇలాంటి ప్రచారం ఆ ప్రాంతంలో జరుగుతూ ఉంటుంది. దేశ విదేశాలకు సంబంధించిన అనేక మంది భక్తులు అక్కడికి వస్తూ ఉంటారు. సో అక్కడ రకరకాల ప్రసంగాలు, రకరకాల వ్యాసంగాలు ఉంటూ ఉంటాయి ఆ kalki ashramamలో. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మఠాలు నిర్వహిస్తున్న స్వామీజీలకు ప్రభుత్వం అఫీషియల్గా క్యాబినెట్ తీర్మానంతో కేటాయించిన భూముల రద్దు చేసిన కూటమి సర్కారు దళితులకు ప్రభుత్వం సాగు చేసుకోవడానికి ఇచ్చిన అసైన్మెంట్ల ల్యాండ్లను ఆక్రమించి అక్కడ ఆలయాన్ని నిర్మించిన వారిపైన చర్యలు ఎందుకు తీసుకోదు?
సనాతన ప్రభుత్వం అని చెప్తున్న ఈ ప్రభుత్వం నిజంగానే kalki ashramam అద్భుతమైన సర్వీస్ చేస్తోంది, భక్తులకు సంబంధించి ఆ ఆశ్రమం అక్కడ ఉండాల్సిన అవసరం ఉంది అని అనుకుంటే ఆశ్రమానికి ఇంకో చోట ప్లేస్ ఇవ్వండి. దళితుల భూములు ఆక్రమించి ఆలయం కట్టాల్సిన అవసరం ఏముంది? దళితుల భూములు ఆక్రమించి ఆలయం కట్టారు అనేది నేను చేస్తున్న ఆరోపణ కాదు. నేను పక్కన మీకు డిస్ప్లే చేస్తాను. ఒక నలుగురు దళిత రైతులకు సంబంధించిన భూమి ఏదైతే kalki ashramam ఇప్పుడు హోల్డ్ చేస్తున్న భూమి ఉందో అందులో నలుగురు దళిత రైతులకు సంబంధించిన భూమి కూడా ఉంది. ఈ రోజుకి నేను ఈ వీడియో చేసే సమయానికి కూడా ప్రభుత్వ రికార్డుల్లో ఆ భూమి దళితుల పేరు మీదే ఉంది. ఆ దళితుల పేర్లు కూడా నేను చదివి వినిపించదలుచుకున్నా. పులి సుందరయ్య అనే వ్యక్తి పేరుతో భూమి ఉంది kalki ఆశ్రమంలో. బి చెల్లయ్య అనే వ్యక్తితో పేరుతో భూమి ఉంది ఆ ఆశ్రమంలో. అలాగే కె మునుస్వామి అనే వ్యక్తి పేరుతో భూమి ఉంది ఆ ఆశ్రమంలో. అలాగే బి చెల్లయ్య అనే వ్యక్తి పేరుతో కూడా భూమి ఉంది ఆ ఆశ్రమంలో. సో వీళ్ళందరికీ సంబంధించిన భూమి ఆ ఆశ్రమంలో ఉంటే ఆ ఆశ్రమం నిర్మాణ సందర్భంగా ఈ అసైన్ ల్యాండ్ తీసుకొని అక్కడ నిర్మాణాలు చేస్తే అక్కడ దళితులు ఈ భూమి మాది అక్రమంగా తీసుకున్నారు, పర్మిషన్ లేకుండా తీసుకున్నారు అంటే ఫైట్ చేయలేని పరిస్థితుల్లో ఉంటే దశాబ్దాలుగా వాళ్ళు కేవలం వాళ్ళ గొంతు విజయవాడ దాకా లేకపోతే హైదరాబాద్లో హైకోర్టు దాకా వినపడలేదు కాబట్టి ఆ భూముల్లో ఆశ్రమం నిర్మించి ఆలయాన్ని నిర్మించి ఆ భూములు వాళ్ళకి కాకుండా చేశారు. ఓ పక్క దళితుల్ని ఆలయాల్లోకి రానివ్వట్లేదు, దళితుల పట్ల వివక్ష ఉంది, ఆలయాల్లో చాలా చోట్ల దళితులు స్వేచ్ఛగా వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకునే పరిస్థితి లేకుండా ఉంది. ఇలాంటి వార్తలు చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, రకరకాల సందర్భాల్లో పేపర్లో చదువుతూ ఉంటాం. బట్ దళితుల భూములను ఆక్రమించి అక్కడికి వాళ్ళు నిలనీయకుండా లీగల్గా వాళ్ళకు ఉన్న రైట్ని తీసుకొని సో ఆశ్రమం నిర్వహిస్తుంటే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి కదా. దళితుల కోణంలో ఆలోచించైనా బాధ్యత తీసుకోవాలి ఒకటి, లేదు అక్రమ నిర్మాణంగా భావించైనా బాధ్యత తీసుకోవాలి ఒకటి, లేదు అసైన్ ల్యాండ్లో నిర్మాణాలు చేపట్టకూడదు అనేది ఉంటుంది, ఆ దానికి సంబంధించిన బాధ్యత తీసుకోవాలి. లేదు అసలు మొత్తం ఆశ్రమంలో చాలా నిర్మాణాలకి అనుమతే లేదు లాంటి వార్తలు కూడా వస్తున్నాయి, దానిపైన కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎవరినో కక్ష కట్టి, ఎవరిపైన మనం కక్ష కడితే మాత్రం కూల్చేస్తాం, మిగతా వాళ్ళు దళితులకు అన్యాయం చేసినా ఇంకెవరికి అన్యాయం చేసినా మేము పట్టించుకోం అనే తరహాలో ప్రభుత్వాలు వ్యవహరిస్తే అది సరైన ప్రభుత్వం అనిపించుకోదు, అది మంచి ప్రభుత్వం అనిపించుకోదు. పదే పదే మంచి ప్రభుత్వంగా క్యాంపెయిన్ చేసుకుంటూ వస్తున్న కూటమి సర్కారు varadaiahpalem లో kalki ఆశ్రమంలో దళితులు భూములు కోల్పోయిన దళితుల పట్ల ఉండాలి. ఆ దళితులు ప్రస్తుతం హైకోర్టులో ఫైట్ చేస్తున్నారు. హైకోర్టులో దళితులు చేస్తున్న ఫైట్ వాళ్ళకి సక్సెస్ని ఇవ్వాలని, ఆ భూములు మళ్ళీ వాళ్ళకి రావాలని కోరుకుందాం. సో హైకోర్టులో ఫైట్ కంటే ముందు నిబంధనలకు విరుద్ధంగా ఆశ్రమం అలా నిర్వహిస్తుంటే ప్రభుత్వంగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ప్రభుత్వానికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. హైకోర్టు డైరెక్షన్ దాకా కూడా అవసరం లేకుండా నిజంగానే దళితులపైన ప్రేమ ఉంటే అక్కడ ఆశ్రమం చేస్తున్న నిబంధనల ఉల్లంఘనను పట్టించుకోవాలి, దాన్ని ఆపాలని కనుక ప్రభుత్వం అనుకుంటే ఆ దిశగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చిత్తూరు జిల్లాకు సంబంధించిన దళిత రైతుల పక్షాన కూటమి సర్కారు ముందుకి వస్తుందని ఆశిద్దాం. Thank you.